Kodali నానికి బిగుస్తున్న ఉచ్చు. ycp ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి కొడాలి నాని విషయంలో గట్టిగానే కూటమి పెద్దలు ఆలోచన చేస్తున్నారా అంటే ప్రచారం మాత్రం అవునన్నట్లుగా ఉంది. ముందుగా ycp సోషల్ మీడియా క్యాడర్ మీద కేసులు పెట్టిన నేపథ్యం ఉంది. ఆ తర్వాత ఒక మాదిరి నేతల మీద కేసులు పడుతున్నాయి. ఇప్పుడు అది ఇంకాస్త ముందుకు వచ్చి కొడాలి నాని వైపుగా సాగుతోందని అంటున్నారు. ఇప్పటికే టీడీపీ క్యాడర్లో ఒక రకమైన అసంతృప్తి ఉందని అంటున్నారు. నేరుగా చంద్రబాబు, లోకేష్ల మీద నోరు చేసుకున్న ycp పెద్ద నాయకుల విషయంలో ఏం చేశారని వారంటున్నారు. వారి మీద కూడా కేసులు పెట్టాలని కోరుతున్నారు. అయితే ఇలా కేసులు పెడితే అలా బెయిల్ వేచేట్లుగా కాకుండా గట్టిగానే ఉండాలని ఆలోచిస్తున్నారంటున్నారు. ఇక చూస్తే గుడివాడలో జగనన్న కాలనీలకు సంబంధించి కేసులు పెట్టారంటున్నారు. దాంతోపాటు అనేక టీడీపీ కార్యకర్తలు కొడాలి నాని మీద విశాఖ సహా ఇతర ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశారు. ఆయన అనుచితంగా మాట్లాడారని, టీడీపీ పెద్దల మీద వాడిన భాష సరిగ్గా లేదని కంప్లైంట్ చేశారు. అయితే అప్పట్లోనే నానికి పోలీసులు నోటీసులు ఇస్తారని అనుకున్నారు. అయితే దానికి ఒక వ్యూహం ఉందని అంటున్నారు. కొడాలి నాని వంటి వారి మీద కేసులు పెడితే గట్టిగా ఉండాలని, బెయిల్ సైతం దొరకని విధంగా ఉండాలని వ్యూహ రచన చేస్తున్నారంటున్నారు. మొత్తానికి చూస్తుంటే కొడాలి నానికి కొంతకాలం జైల్లో ఉంచాలని పక్కా స్కెచ్ గీస్తున్నారని అంటున్నారు. ఇక కొత్త కేసులతో పాటు నానికి సంబంధించి కొన్ని పాత కేసులను కూడా బయటకు తీసే పనిలో పోలీసులు ఉన్నారని ప్రచారం సాగుతుంది. పగడ్బందీగానే కేసులను పెట్టాలని, బలమైన సాక్ష్యాలను ఉంచాలని కూడా ఆలోచిస్తున్నారని ప్రచారం సాగుతోంది. ఇక కొడాలి నాని గుడివాడకు రావడం లేదంటున్నారు. ఆయన ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నారో కొందరు ముఖ్య నేతలకే తెలుసని అంటున్నారు. ఈ నేపథ్యంలో కొడాలి నానికి ముఖ్య అనుచరులుగా ఉన్న వారి మీద కేసులు పెట్టేందుకు రంగం సిద్ధమవుతోందని అంటున్నారు. కొడాలి నానికి బలమైన అనుచర వర్గం ఉంది. వారిలో కీలక నేతలను గుర్తించి వారి మీద గురిపెడుతున్నట్లుగా చెప్తున్నారు. ఇదిలా ఉంటే చంద్రబాబు, లోకేష్ల మీద కొడాలి నాని చేసిన వ్యాఖ్యలతో ఆయన్ను అరెస్టు చేసి తీరాల్సిందే అన్న డిమాండ్ కూటమి క్యాడర్లో ఉందని అంటున్నారు. దాంతో వేగంగానే పావులు కదుపుతున్నారని అంటున్నారు. సాధ్యమైనంత తొందరలోనే కొడాలి నాని అరెస్టుకి సంబంధించిన వార్తలు వినిపిస్తుందని అంటున్నారు. మిగిలిన వారి విషయం ఒక ఎత్తు, 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ycp ప్రభుత్వంలో 3 ఏళ్ల పాటు మంత్రిగా చేసి ap politics లో ఒకనాడు ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న కొడాలి నాని అరెస్ట్ అంటే రాజకీయంగా ప్రకంపనలు సృష్టించడం ఖాయమని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.